ఓం శ్రీ దుర్గాయ నమ దుర్గా ద్వాత్రిం నామావళి అంటే అమ్మవారి యొక్క ముప్పై రెండు రహస్య నామాలు ఈ నామాలు ఎలా వచ్చాయో వాటిని గురించి తెలుసుకుందాము పురాణాల ప్రకారం కనకదుర్గ అమ్మవారు వెలిసిన తర్వాత ఇంద్రాది దేవతలు అమ్మవారిని ఇలా అడుగుతారు అమ్మ మేము నిన్ను తేలికగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏ నామాలు చేయాలి అని అమ్మవారు కారుణ్యంతో ముప్పై రెండు నామాలను అమ్మవారి స్వయంగా ఇచ్చారు ఈ నామాలు చదివిన వారిపై నా అనుగ్రహం ఉంటుంది అని అమ్మవారే చెప్తారు వాటినే దుర్గా ద్వాత్రింష నామావళి అంటారు అవి ముప్పై రెండు నామాలు ఉంటాయి అన్నింటిలో దుర్గా అనే నామం వస్తుంది అమ్మవారే స్వయంగా మనకు ఇచ్చారు అంటే ఎంత శక్తి ఉంటుందో ఆలోచించవచ్చు ఈ ముప్పై రెండు నామాలను నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎంతటి కష్టాల్లో ఉన్నవారినైనా అమ్మవారు కరుణించి కాపాడుతారు ఈ నామాలను ప్రతిరోజు తొమ్మిది సార్లు చదువుకోవాలి లేదా దేవి నవరాత్రుల్లో అయినా పఠించుకోవచ్చు దుర్గా దుర్గాషముని దుర్గాపద్వి నివారిని మచ్చేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతో ధారిణి దుర్గ దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోక దవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ దుర్గమజ్ఞాన సంస్థానా దుర్గమధ్యానభాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థ దుర్గమాధస్వరూపిణీ దుర్గమాసుర సంహంత్రీ దుర్గమాయుధదారిణీ దుర్గమాంగి దుర్గమత దుర్గమ్యా దుర్గమేశరీ దుర్గభీమా దుర్గభామా దుర్గభ దుర్గధారిణీ నామావళిమిదస్ దుర్గాయసునవ पठेत्सर्वभयान्मुक्तो भविष्यति न संशयः शत्रुभिः पीड्यमानो वा दुर्गबन्धगतोऽपि वा द्वात्रिंशन्नामपाठेन मुच्यते नात्रसंशयः त्रिमूर्तुलकुशक्तिनि प्रसादिञ्चे त्रिलोकेश्वरि त्रिनयनी त्रिशूलधारिणि कापाडे परमपावनि जगज्जननी पाहि पाहि पार्वती गौरी दुर्गा भद्रा नारायणी पाहि पाहि पार्वती गौरी दुर्गा भद्रा नारायणी पाहि विजया वैष्णवी पाहि पाहि कात्यायनी पाहि पाहि पार्वती गौरी दुर्गा भद्रा नारायणी पाहि विजया वैष्णवी पाहि पाहि कात्यायनी काली विजया वैष्णवी త్రిమూర్తులకు శక్తిని ప్రసాదించే త్రిలోకేశ్వరి త్రినయని త్రిశూలధారిని వైదీనులను కాపాడే పరమ పావని ఆది దైవము నీవే అధినాయికవు నీవే నీవే దైవము నీవే అధినాయకవు నీవే నీవే అఖండ బలమునిచ్చి ఆ పన్నులను బ్రోవగరావే అఖండ బలమునిచ్చి ఆ పన్నులను బ్రోవగరావే అండపిండ బ్రహ్మాండ స్వరూపిణీ అండపిండ బ్రహ్మాండ స్వరూపిణీ చండ ప్రచండ మార్తాండ తేజస్విని చండ ప్రచండ శతకోటి మార్తాండ తేజస్విని त्रिमूर्तु शक्तिनि प्रसाद त्रिलोकेश्वरि त्रिनयनि त्रिशूलधारिनि वै दीनुल कापाडे परमपावनि जगज्जननि पाहिपाहि पार्वति गौरि दुर्गाभद्रा नारायणि पाहिपाहि पार्वति दुर्गा भद्रा नारायणी पाहि पाहि कात्यायनी काली विजया पाहि पाहि कात्यायनी काली विजय वैष्णवि सकलभयप्रदायिनी त्रिमूर्तु शक्तिनि प्रसाद त्रिलोकेश्वरी त्रिनयनी त्रिशूलधारिणि वैदीनुलनु कापाडे పరమపవని జగజ్జననీ పరమపావని జగజ్జననీ